మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ఇక ఆదికాండము ఎనిమిదవ అధ్యాయము ఒకటి నుంచి ఇరవై రెండు వచనములు. మనకు దేవుడిచ్చిన కృపను బట్టి ఈ యొక్క ఎనిమిదవ అధ్యాయంలోకి మనం అడుగుపెట్టుచున్న విధమును బట్టి ఆయనకే మహిమ కలుగును గాక. మహాపరిశుద్ధుడు, మహాగణుడు, మహనీయుడైన యేసయ్య, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రములు తండ్రి. ఈ యొక్క ఎనిమిదవ దినమున యేసయ్య మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి ఎనిమిదవ అధ్యాయము మేము చదివి నన్ను ప్రభు నిన్ను స్తుతించుచుండగా నీ దీవెనలు మాకు మెండుగా దయచేసి నీ కృపా కాపుదల మాకు తోడుగా ఉంచమని యేసు పరిశుద్ధ నామంలో అడుగుచూ ప్రార్థించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్. ఆదికాండము ఎనిమిదవ అధ్యాయము ఒకటి నుంచి ఇరవై రెండు వచనములు. దేవుడు నోవాహును అతనితో కూడా ఓడలోనున్న సమస్త జంతువులను సమస్త పశువులను జ్ఞాపకము చేసుకొనెను. దేవుడు భూమి మీద వాయువు విసరునట్లు చేయుట వలన నీళ్లు తగ్గిపోయెను. అగాధ జలముల ఊటలను ఆకాశపు తూములను మూయబడెను. ఆకాశము నుండి కురియుచున్న ప్రచండ వర్షము నిలిచిపోయెను. అప్పుడు నీళ్లు భూమి మీద నుండి క్రమక్రమముగా తీసి పోవుచుండెను. నూట యాభై దినములైన తరువాత నీళ్లు తగ్గిపోయెను. ఏడవ నెల పదిహేడవ దినమున ఓడ ఆరారాతు కొండల మీద నిలిచెను. నీళ్లు పదియవ నెల వరకు క్రమముగా తగ్గుచూ వచ్చెను. పదియవ నెల మొదటి దినమున కొండల శిఖరములు కనబడెను. నలుబది దినములైన తరువాత నోవాహు తాను చేసిన ఓడ కిటికీ తీసి ఒక కాకిని వెలుపలికి పోవిడిచెను. అది బయటకు వెళ్ళి భూమి మీద నుండి నీళ్లు ఇంకిపోవు వరకు అటు ఇటు తిరుగుచుండెను. మరియు నీళ్లు నేల మీద నుండి తగ్గినవో లేదో చూచుటకు అతడు తన యొద్ద నుండి నల్ల పావురం ఒకటి వెలుపలికి పోవిడిచెను. నీళ్లు భూమి అంతటి మీద నున్నందున తన అరకాలు నిలుపుటకు దానికి స్థలము దొరకలేదు గనుక ఓడలోనున్న అతని యొద్దకు తిరిగి వచ్చెను. అప్పుడతడు చెయ్యి చాచి దాన్ని పట్టుకుని ఓడలోకి తీసుకొనెను. అతడు మరి ఏడు దినములు తాళి మరల ఆ నల్ల పావురమును ఓడలో నుండి వెలుపలికి విడిచెను. సాయంకాలమున అది అతని యొద్దకు వచ్చినప్పుడు త్రుంచబడిన ఒలీవ చెట్టు ఆకు దాని నోట నుండెను గనుక నీళ్లు భూమి మీద నుండి తగ్గిపోయెనని నోవాహునకు తెలిసెను. అతడింకా మరి ఏడు దినములు తాళి ఆ పావురమును వెలుపలికి విడిచెను. ఆ తరువాత అది అతని యొద్దకి తిరిగి రాలేదు. మరియు ఆరు వందల ఒకటవ సంవత్సరము మొదటి నెల తొలి దినమున నీళ్లు భూమి మీద నుండి ఇంకిపోయెను. నోవాహు ఓడ కప్పు తీసి చూచినప్పుడు నేల ఆరియుండెను.
రెండవ నెల ఇరువది ఏడవ దినమున భూమి ఎండియుండెను. అప్పుడు దేవుడు, నీవును నీతో కూడా నీ భార్యయు నీ కుమారులను నీ కోడండ్రును ఓడలో నుండి బయటికి రండి. పక్షులు, పశువులు, భూమి మీద ప్రాకు ప్రతి జాతి పురుగులు మొదలైన సమస్త శరీరులలో నీతో కూడా నున్న ప్రతి జంతువును వెంట పెట్టుకుని వెలుపలికి రావలెను. అవి భూమి మీద బహుగా విస్తరించి భూమి మీద ఫలించి అభివృద్ధి పొందవలెనని నోవాహుతో చెప్పెను. కాబట్టి నోవాహును అతనితో కూడా అతని కుమారులను అతని భార్యయు అతని కోడండ్రును బయటికి వచ్చిరి. ప్రతి జంతువును ప్రాకు ప్రతి పురుగును ప్రతి పిట్టయు భూమి మీద సంచరించినవన్నీ వాటి వాటి జాతుల చొప్పున ఓడలో నుండి బయటకు వచ్చెను. అప్పుడు నోవాహు యెహోవాకు బలిపీఠము కట్టి పవిత్ర జంతువులన్నిటిలోనూ పవిత్ర పక్షులన్నిటిలోనూ కొన్ని తీసుకుని ఆ పీఠము మీద దహనబలి అర్పించెను. అప్పుడు యెహోవా ఇంపైన సువాసన నాగ్రానించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించను. ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది. నేనిప్పుడు చేసిన ప్రకారముగా ఇకను సమస్త జీవులను సంహరింపను. భూమి నిలిచియున్నంత వరకు వెదకాలమును కోతకాలమును శీతోష్ణములను వేసవి శీతాకాలములను రాత్రి పగళ్ళను ఉండక మానవని అతని హృదయములో అనుకొనెను. తండ్రి, ఈ పరిశుద్ధ వాక్యం దేవుడి దీవించి ఆశీర్వదించునుగాక. నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకునేంత వరకు ఆయన కృప మనకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.